దేవుని కొరకు స్థిరపడాలి తప్ప ఎప్పుడు చూసినా కానీ ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఎప్పుడు చూసినా కానీ నేను గొప్ప నేను గొప్ప అనుకుని ఇలాంటి వ్యక్తులుగా మనం ఎవరం కూడా ఉండకూడదు. ఎందుకంటే మొట్టమొదటిగా క్రీస్తు సంఘమును ప్రేమించులాగున మీరు సంఘమును ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలంటే ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి సంఘాన్ని నేను ప్రేమించాలి, ఆయనకి ఇష్టమైనది నేను చెయ్యాలి. కానీ ప్రతి ఒక్కరూ కూడా సంఘాన్ని ప్రేమించండి. సంఘం అంటే కుటుంబంగా భావించండి. సంఘం అంటే పిలువబడిన వారుగా భావించండి. సంఘం అంటే ప్రత్యేకించబడిన జనంగా భావించండి. నువ్వే మతం నుంచి వచ్చినా, ఏ కులం నుంచి వచ్చినా, ఏ ప్రాంతం నుంచి వచ్చినా అది అది పెద్ద పెద్ద విషయము కాదు. సంఘానికి వచ్చిన తర్వాత నేను దేవుని యొక్క ఎంపికలోను దానిని, నేను దేవుని యొక్క ఎంపికలో ఉన్న వాడిని అనే భావనతోనే ప్రతి ఒక్కరు కూడా సంఘానికి అంటు కట్టుకుని ఉండాలి. ఎందుకనంటే నీ పట్ల నా పట్ల దేవుడు కలిగి ఉన్న తన ప్రణాళికలు చాలా గొప్పవి. అయితే.